హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs అండి. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఏం సువర్ణక్క ఇక్కడ రెడీ అయినావు, ఎక్కడ పోతున్నావు అనుకుంటున్నారా? అవునండి, నేను టౌన్లోకి పోతున్నానండి, బయటకు పోతున్నాం మేము. ఎందుకంటే చైతన్య డ్రెస్సులు అవి తీసుకోవాలంటే మేము బయటకు పోతున్నాము సిఎంఆర్కి. అలాగే
హాయ్ ఫ్రెండ్స్, జగన్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడైతే జగన్ కూర్చున్నాడు.
జగన్ మటుకు కుక్క పిల్లని తెచ్చుకున్నాడు బాగా.
దీంట్లో రిలాక్స్ భలే ఉంటుంది అసలు. వీడియోలు కూడా తీసుకొని
ఇప్పుడైతే మేమైతే ఆటోలో వెళ్తాం.
చూడండి, చైతన్య సంతోషపడుతుంది. షాపింగ్ అంటే చాలా ఇష్టము చైతన్యకు వచ్చేసి, అందుకే ఇంకా వద్దులే ఆమె సంతోషం పట్టుకోలేకపోయినా. చూడండి, ఇక్కడ వచ్చేసి ఇంకా మా నంద్యాలన్నీ మొత్తం చూపిస్తున్నా చూడండి. ఆడ కొంచెం ఆడ కొంచెం తీసినాను వీడియో. ఇంకా వచ్చేసి మేము సిఎంఆర్ పోతున్నామండి. అలాగే చందన బ్రదర్స్ కూడా పోయినామండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే మేము సిఎంఆర్ వచ్చాము, మీకు చూపిస్తాను. మనం వెళ్దాం రండి లోపలికి. వెళ్దాం రండి లోపలికి అయితే. Let's go. మామా
ఆంటీని మమ్మల్ని ఆంటీని పోయేటప్పుడు
తీస్తాలే. అదే సిఎంఆర్ ఫ్రెండ్స్, ఇక్కడైతే సిఎంఆర్ చూపిస్తాను నేను కదా, వచ్చేసాం.
నేను తీస్తా.
మన నీట్గా అది వంకర. ఇక్కడే నేను ఆ డ్రెస్ కొనుక్కున్నాను ఫ్రెండ్స్. ఆ రోజు గణపతి పండుగ చేసుకున్నా కదా, అదే కొనుక్కున్నాను ఇక్కడ.
ఇంకా లోపలికి పోతున్నామండి. చూడండి, వెంటనే భలే బాగుందండి అసలు. బయటనే చూడండి ఎంత బాగుందో సిఎంఆర్, భలే బాగుందండి. నేను కూడా ఫస్ట్ టైం రావడం. అలాగే చైతన్య ఇంకా డ్రెస్ తీసుకోవాలనుకుందండి. ఇంతకుముందు తీసుకుందంట ఇదే షాప్లో, మళ్ళీ నచ్చిందని మళ్ళీ వచ్చినారు వాళ్ళు. సర్లే ఇంక నేను కూడా నచ్చితే ఏమన్నా తీసుకుందాంలే అని నేను కూడా పోయినా వాళ్ళ అమ్మడి. డైలీస్ కట్టుకునే శారీస్ కానీ బాగా ఫంక్షన్లకు కానీ అందుకు శారీస్ భలే బాగున్నాయండి. ఒక్కటి మించి ఒక్కటి ఉన్నాయండి అసలు. నేను ఎక్కువ తీయలేకపోయినాండి వీడియో వచ్చేసి, కొంచెమే తీసినాను. చూడండి ఎంత బాగున్నాయి అసలు, భలే బాగున్నాయండి అసలు. చైతన్య ఇంతకుముందు తీసుకుందని మళ్ళీ నచ్చిందని మళ్ళీ వచ్చినారు చైతన్య వాళ్ళమ్మ జగన్ అందరూ. అక్క పిలిచిందండి, చైతన్య వాళ్ళ మమ్మీ పిలిచింటే ఇంకా పోయినా నేను కూడా తీసుకుందాంలే ఏం నచ్చితే అని. అక్కడ చూసినాము. మళ్ళీ ఇక్కడ చందన బ్రదర్స్ కూడా వచ్చినామండి. ఇక్కడైతే భలే బాగున్నాయండి అస్సలు. ఇక్కడ వచ్చేసి బంగారువి అండి అస్సలు, కమ్మలు కానీ దండలు కానీ ఒక్కటి మించి ఒక్కటి ఉన్నాయండి, భలే బాగున్నాయండి. అంత చూడండి చందన బ్రదర్స్. కానీ ఇంక నేను లోపల ఏం వీడియో తీయలేదండి, ఓన్లీ బయటనే ఇక్కడ తీసినాము. అస్సలు భలే బాగున్నాయండి. నాకైతే అట్టే చూసుకుంటూ ఉండిపోయినా, స్టక్ అయిపోయినా. భలే ఒక్కటి మించి ఒకటి ఉన్నాయండి. దండలు అయితే కమ్మలు అయితే ఉన్నాయండి, భలే ఉన్నాయండి గాజులు కానీ అందుకు.
అక్క చిన్న మిషన్ ఉందన్న, దానికి సెట్ అవుతాయి కదా.
కంపెనీ తీసి చూపి.
విజయ కంపెనీ.
విజయ.
విజయకం ఎంత పడుతుందన్నా?
విజయ.
మామూలు 7,500 చెప్పి ఫైనల్ 6,800 ఇస్తాను.
6, 8. ఇదేంటి
ఇది గేరు మోడలు,
మామ్, నీ ఫేస్ పడింది.
సామాన్?
కాల్స్ పాదం, చిజాక్ పాదం వస్తుంది.
ఓయ్, నీ ఫేస్ పడింది.
ఫోటో కొట్టు, తమ్ముడు ఫోటో కొట్టు, తమ్ముడు ఫోటో కొట్టు. ఇదేంది ఇక్కడ కొత్త
అది కెమెరా ఇంకా ఫోటో బాగా తీస్తుంది.
ఫోటో బాగా తీసి, వీడియో బాగా తీసి.
ఇది బిగిలేదు.
వాళ్ళు వెళ్ళ బిగించి ఇచ్చేటివేమో కదా. పెట్టినారే.
కంపెనీ అక్కడి నుంచి వస్తుంది.
అది చెక్ చేసి ఏమైనా ఇచ్చారేమో లేదు దాని మీద.
తీసుకోక బాగుంది. ఇంకొకటి ఏం కంపెనీ అన్న?
జిక్కికా.
అది ఇది చైనా పీస్ కదా, ఇది కదా.
ఈ గిల్లి ఫిట్టింగ్ బాగుంటుంది క్వాలిటీ.
ఒకసారి ట్రైలర్ అయిన రాదా?
మూడు
ట్రైలర్ అయిన రాదా?
అలా ఉండదు. మీరు ఓకే అంటే ఆయిల్ గీలు చేసి బాగా నీట్గా క్లీన్ చేసి ఇస్తాను.
ఇచ్చే రేటు చెప్పన్నా, అవసరం నాకు.
6, 8 ఫస్ట్ క్వాలిటీ, నీకేం అట్లా ఎక్కువ చెప్పను నేను.
6, 8.
6, 8 క్వాలిటీ బయట.
ఏం తింటావు?
జీరా రైస్ తింటామని చెప్పు. జీరా రైస్.
సో అండి, చైతన్య అయితే అలుగుతుంది వాళ్ళ అమ్మ మీద.
నచ్చింది కొనలేదు ఫ్రెండ్స్, అందుకే నేను. ఇప్పుడైతే మేమైతే రెస్టారెంట్కి వచ్చాము, ఆర్డర్ చేస్తున్నాము. ఇక్కడైతే దీనిలో ఆర్డర్ చేసాము, ఇప్పుడు వస్తుంది. చూపిపోతున్నాను మీకైతే ఎట్లుంటామో చూపించు.
ఏంట్రాలే, ఓకే.
కొంచెం తెచ్చుకుంటుంది దాన్ని. ఆగండి, ఇప్పుడు ఓకేనా ఫ్రెండ్స్?
షూపింగ్ ఒకటి.
ఇప్పుడైతే ఇంకోటి చూపిస్తాను మీకు నీట్గా. ఇదండి సైగ అవుతుంది. చూడండి, చూసారు కదా మీరు. ఇంకా ఇక్కడ ఐస్ క్రీమ్స్, మిల్క్ షేక్స్ కానీ ఉంటాయి.
తిప్పు తిప్పు.
ఇదండి ఐస్ క్రీమ్స్, ఇవన్నీ మిల్క్ షేక్స్ కానీ ఉంటాయి. ఇక్కడైతే మీరు ఆర్డర్ చేస్తే తెచ్చిస్తారు. స్పెషల్ ఐటమ్స్ ఫ్రెండ్స్. దాని మిల్క్.
చూశారు కదండి, చైతన్య మటుకు ఇంకా ఆర్డర్ పెట్టేసింది. ఇంకా పెట్టేసినాక మేమైతే గోబీ రైస్ తెప్పించుకున్నామండి, భలే బాగుంటుంది. ఇంకా చైతన్య వచ్చేసి జీరా రైస్ తెప్పించుకుంది. ఇంకా ఇక్కడైతే గోబీ రైస్ అయితే భలే బాగుంటుంది అసలు. నాకైతే ఇక్కడికి మీ రెస్టారెంట్ పేరు మీకు చెప్పలే కదండి, వెన్నెల రెస్టారెంట్ అండి, భలే బాగుంటుంది. ఈ రెస్టారెంట్ ఎక్కువ ఇష్టపడేది ఐస్ క్రీమ్లు అండి. ఐస్ క్రీమ్లు అయితే ఎన్ని రకాల ఐస్ క్రీమ్లు ఉంటాయండి. పిల్లలు అయితే భలే ఎంజాయ్ చేస్తారండి, భలే బాగుంటాయి. ఎన్ని రకాల ఐస్ క్రీమ్లు చిక్కుతాయి ఇక్కడ వచ్చేసి. అలాగే గోబీ రైస్ కూడా సూపర్ ఉందండి. నేను ఇక్కడికి వచ్చి గోబీ రైసే ట్రై చేస్తాను. దీనిలోకి వచ్చేసి కాంబినేషన్ పెరుగు పచ్చడి, అదేందండి షేర్వా ఇచ్చారండి. భలే బాగుందండి. అవి రెండు కలుపుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంది, అద్దరిపోయింది అసలు. మీరు నంద్యాల ఉండే మన వాళ్ళ సబ్స్క్రైబర్ మన నంద్యాల ఉన్నారంటే ఒక్కసారి ఇక్కడ పోయి ట్రై చేయండి. భలే బాగుంది ఫుడ్ మటుకు సూపర్ ఉంది. నాకైతే నచ్చిందంటే ఇంకా 10 సార్లు చెప్తూనే ఉంటాను. భలే బాగా నచ్చిందండి. ఎక్కడికి పోతే కనుక గోబీ రైస్ అయినా గోబీ అయినా ట్రై చేస్తాను అండి నేను. నాకు అవే ఇష్టం. నేను ఐస్ క్రీమ్లు అంత పెద్దగా పట్టించుకొని తిన్నాను కూడా అండి. నాకు ఐస్ క్రీమ్ ఏమి అంత ఇష్టం ఉండదు. ఇక్కడ చూడండి జగన్ హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తున్నాడు. జగన్ కూడా గోబీ రైస్ ఇష్టపడినారు. మాకైతే భలే నచ్చిందండి అందరికీ. చేతన్ అయితే జీరా రైస్ పెట్టుకుంది కానీ ఇంకా ఆమెకు జీరా రైస్ కన్నా గోబీ రైస్ బాగా నచ్చిందంటే ఒకసారి చూడు ట్రై చేయంటే తినింది గోబీ రైస్ భలే బాగుంది ఆంటీ అని చెప్తుంది. ఇంక ఇక్కడ నేను చేతనే తింటున్నామండి. భలే బాగుంది అస్సలు సూపర్ ఉందండి. ఒక్క పని మీద పోతే ఎన్నో పనులు చేసుకొని వచ్చినాం టౌన్లోకి పోయి మేమైతే. అలాగే నేను మిషన్ కూడా అడిగినానండి రేట్లు, ఇంకా కొంచెం మళ్ళీ నిదానం చూసి కొనుక్కోవచ్చు అని అన్నని అడిగినా అన్న బాగా మాట్లాడినాడండి అసలు, భలే మాట్లాడినాడు అన్న వచ్చేసి. ఇంక వచ్చేసి తింటూనే ఉన్నామండి. ఫుడ్ మటుకు పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. ఇంకా ఇక్కడ బాగా ఎంజాయ్ చేసుకుంటూ తింటున్నాము. చేతనైతే బాగుంది ఆంటీ అని చెప్తుంది. ఇక్కడ వచ్చేసి సూపర్ ఉందని చెప్తుంది. ఇంకా అంతే అండి మన వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక్క వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటానండి. బాయ్ అండి.